హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే నేను మీషో నుండి మస్కిటో నెట్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఆర్డర్ చేసినప్పుడు ఇలా వచ్చిందండి. ఈ మస్కిటో నెట్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఈ నెట్ అయితే ఓపెన్ చేయడానికి చాలా ఎగ్జైటింగ్గా కూర్చున్నాడు మా బాబు అయితే. చూడండి ఎలా కూర్చుని చూస్తున్నాడో. కానీ తీరా చూసేసరికి అది ఓపెన్ చేసిన తర్వాత తెలిసింది. అయితే నేను ఆర్డర్ చేయడము టూ జిప్స్ ఉన్నదైతే ఆర్డర్ చేశాను. టూ జిప్స్ ఉన్నది ఆర్డర్ చేస్తే వన్ సైడే జిప్ వచ్చింది. అది కూడా ఆ జిప్ డ్యామేజ్ అయ్యి వచ్చింది. ఇక ఈ మచ్చదన్ ఎట్లుందో ఒకసారి చూసేద్దామా? అండ్ మా సైడ్ అయితే దీన్ని మచ్చదన్ అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒకటే సైడ్ జిప్ వచ్చింది. అది కూడా చూడండి ఎలా డ్యామేజ్ అయ్యి వచ్చిందో. కొంచెం కట్ అయినట్టయితే వచ్చింది. దాన్ని పైన కన్ని కింది కన్న తర్వాత ఇక అటే ఆగిందనమాట. చూడండి అస్సలకే రాదిగా ఓపెన్ చేస్తే. సో నేనైతే దీన్ని రిటర్న్ ఇచ్చేసాను. ఇది రిటర్న్ చేశాక మళ్ళీ ఆర్డర్ చేశానండి ఇంకో మచ్చదన్. అది ఎలా ఉంది మరి చూద్దామా? సేమ్ అదే ఐటెం కాకుండా మళ్ళీ వేరే ఐటెం ఆర్డర్ చేశాను. అది కూడా అలాగే వచ్చిందండి. క్వాలిటీ అస్సలు బాగాలేదు అండ్ వైట్ కలర్ లో ఉంది. నేను ఆర్డర్ చేసిందేమో బ్లూ కలర్. నా ఎక్స్పీరియన్స్ తో చెప్పింది ఏంటంటే ఇలాంటి నెట్టులు ఓపెన్ చేయడం చాలా ఈజీ, కాకపోతే క్లోజ్ చేయడం మాత్రం కొంచెం డిఫికల్ట్ ఉంటది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూసాను కాబట్టి నాకు అర్థమైంది. ఫస్ట్ టైం నాకు యూట్యూబ్లో చూడండి క్లోజ్ చేయరాలేదు. మేబీ మీకు కూడా అంతే అనుకుంటా. అండ్ తీరా ఈ రెండు బాగాలేకపోయేసరికి మళ్ళీ ఆర్డర్ చేయడమే క్యాన్సిల్ చేసుకున్నాను. ఇక ఏం చేయాలి, మస్కిటో బ్యాట్ కొనుక్కోవాలి అంతే కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఆర్డర్ చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువ రేటుది, ఎక్కువ క్వాలిటీ ఉన్నది మళ్ళీ ఆర్డర్ చేసి చూస్తాను. అప్పుడు మేబీ టైం ఉంటే వీడియో ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.